We can use an illustration.
ఒక సాదృశ్యాన్ని మనం ఈ విధంగా చూడవచ్చు.
Evangelism, or fulfilling the first half of the Great Commission, and it certainly is the first half,
ఇక్కడ సువార్త పని చేయటం అనేది ఆ గొప్ప పనిలో మొదటి భాగంగా ఉంటుంది.
in Mark sixteen fifteen, can be likened to taking food from a plate and putting into our mouth.
Mark సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చూసినట్లుగా ఇది ఎలా ఉంటుందంటే, ఒక ప్లేట్లో నుండి ఆహారం తీసుకొని మన నోట్లో పెట్టుకున్నట్లుగా ఉంటుంది.
What is the purpose of all evangelism? To make someone who is not a member of the body of Christ
సువార్త పరిచర్య అంటే ఏంటి? ఎవరైతే క్రీస్తు శరీరంలో ఒక అవయవంగా లేరో ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి
a member of the body of Christ.
క్రీస్తు శరీరం యొక్క అవయవంగా చేయటమే
That's evangelism essentially.
ప్రాముఖ్యంగా సువార్త అంటే అదే.
An unbeliever, uh, idol worshipper, or person without any God, making him a member of the body of Christ. That's what evangelism is designed to do.
ఒక విశ్వాసిని, విగ్రహారాధికుడిని, దేవుడు లేని ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి క్రీస్తు యొక్క శరీరంలో అవయవంగా చేయటమే సువార్త అంటే.
So we can use an illustration from taking food, which is in a plate,
ప్లేట్లో ఉన్న ఒక ఆహారాన్ని తీసుకొని దీన్ని మనం ఒక సాదృశ్యంగా చూడవచ్చు.
which is not a part of my body at the moment,
అప్పటికి మనం చూసినట్లయితే అది నా శరీరంలో ఒక భాగంగా లేదు ఆ ఆహారం.
and making it a part of my body as a picture of how we bring a non-Christian to become a part of the body of Christ.
ఇప్పుడు నేను ఆహారాన్ని తీసుకున్నప్పుడు నా శరీరంలో ఒక భాగంగా ఉంటుంది. ఒక క్రైస్తవేతరుడిని తీసుకొని క్రీస్తు శరీరంలో అవయవంగా చేయటం అంటే కూడా ఇదే.
So how does this happen? First of all, I see the food and I take it with my hand and put it into my mouth. This is evangelism.
ఇది ఎలా జరుగుతుంది? మొదటిగా మనం చూసినట్లయితే నేను ఆహారాన్ని చూసి నా చేత్తో తీసుకొని నా నోట్లో పెట్టుకుంటాను. ఇదే సువార్థీకరణ అంటే.
Taking the unbeliever and bringing him into Christ.
ఒక అవిశ్వాసిని తీసుకొని వచ్చి క్రీస్తులోనికి ప్రవేశపెట్టడం.
But this food, if it remains in my mouth,
కానీ ఈ ఆహారం అనేది నా నోట్లోనే ఉంటే
is never going to be a part of my body.
నా శరీరంలో ఒక భాగంగా ఎప్పటికీ అవ్వలేదు.
If I keep it in my mouth, it'll rot and I'll spit it out.
కేవలం నా నోట్లోనే ఉంటే అది కుళ్ళిపోతుంది, దాన్ని నేను ఊసివేయాల్సిన అవసరం వస్తుంది.
And a lot of people who raise their hands and sign decision cards and say they have come to Christ are like that food kept in the mouth. You go there
చాలామంది ఇలానే ఉంటారు. చేతులు పైకెత్తిన వాళ్ళు, ఆ నిర్ణయ పత్రం మీద సంతకాలు పెట్టి మేము క్రీస్తు దగ్గరికి వచ్చామని చెప్పేవాళ్ళు ఇలానే ఉంటారు. కేవలం నోట్లో ఆహారం ఉన్నట్లుగా వీళ్ళు ఉంటారు.
and see these, uh, go and visit these five hundred people who signed decision cards, and you may find maybe one of them
ఈ ఐదు వందల మంది ఎవరైతే సంతకాలు పెట్టారో వాళ్ళని వెళ్ళి నువ్వు చూసినట్లయితే అందులో కేవలం ఒక్కరినే నువ్వు కనుగొనొచ్చు.
became a real disciple, and the other four hundred ninety-nine just drifted away.
ఆ ఒక్కరు మాత్రమే ఒక నిజమైన శిష్యుడిగా మారి ఉండవచ్చు. మిగిలిన నాలుగు వందల తొంభై తొమ్మిది మంది కూడా తొలగిపోతారు.
That happens all the time.
అన్నిసార్లు ఇలానే జరుగుతూ ఉంటుంది.
And even it, after it's gotten in the mouth, that's not enough. The food is, the teeth have got to chew that food,
కేవలం ఆహారం నోట్లోకి వస్తే సరిపోదు. ఆ తర్వాత ఆ పళ్ళు ఆహారాన్ని నమలాలి,
and it goes down my throat into the stomach,
నా గొంతులో నుండి పొట్టలోనికి వెళ్ళాలి.
and there all types of acids are thrown upon it to break it down so that it's no longer a potato or a chapati or rice,
అన్ని రకాల యాసిడ్లు వచ్చి దాన్ని జీర్ణమయ్యేటట్లు చేస్తాయి. ఇప్పుడు అది ఇంకా ఒక బంగాళదుంపలాగో చపాతీలాగో అన్నంలాగో ఉండదు ఇంకా.
and it gets converted into other forms. And
ఆ తర్వాత అది వేరే రూపంలోనికి మార్చబడుతుంది.
after a process of digestion and things that happen inside the body, finally that food becomes a part of my body.
ఆ శరీరంలో జీర్ణ ప్రక్రియ మొత్తం జరిగిన తరువాత నా శరీరంలో ఆహారం అనేది ఒక భాగం అయిపోతుంది.
This is a very gentle ministry, the initial part of taking the food and putting it into the mouth. This is evangelism.
ఈ సువార్తీకరణ అనేది ఎంతో మృదువుగా జరిగే పరిచర్య, ఆహారాన్ని తీసుకొని నోట్లో పెట్టుకోవటం అనేది.
But after that, other parts of the body take over and do things which the hand can never do,
ఆ తర్వాత శరీరంలోని ఇతర భాగాలు దాన్ని తీసుకొని పనిచేస్తాయి. చేయి ఆ పనిని చేయలేదు.
which the evangelist can never do.
ఒక సువార్తికుడు ఆ పని ఎప్పటికీ చేయలేడు.
And that is prophetic ministry, teaching ministry, shepherding ministry,
అదే ప్రవచనాత్మకమైన పరిచర్య, బోధించే పరిచర్య, కాపరి యొక్క పరిచర్య.
apostolic ministry that builds that person to become a living, functioning, effective, powerful member of the body of Christ.
ఆ వ్యక్తిని ఎలా నిర్మిస్తుందంటే ఆ వ్యక్తి జీవం కలిగి ఉండేటట్లు, తన ధర్మాన్ని తాను చేసేటట్లు, ఎంతో ప్రభావవంతంగా ఉండేటట్లు, ఎంతో శక్తివంతంగా ఉండేటట్లు ఆ వ్యక్తిని నిర్మిస్తుంది.
And like that food, after a few weeks, it's no longer a potato.
or a chapati.
ఆహారం కొన్ని వారాల తర్వాత మనం చూసినట్లయితే ఇక అది బంగాళదుంపలాగా ఉండదు, చపాతీలాగా ఉండదు.
It's become flesh and blood and bones.
మన శరీరంలో రక్త మాంసములుగా, ఎముకలుగా అది మారుతుంది.
And that's how it should be with every person whom the evangelist brings to Christ.
సువార్థికుడు క్రీస్తు దగ్గరకు తీసుకువచ్చే ప్రతి వ్యక్తి కూడా ఏ విధంగా ఉండాలి?
So who is more needed?
కాబట్టి ఇప్పుడు ఎవరు ఎక్కువ అవసరం?
The evangelist or the prophet or the shepherd or the teacher? It's like asking, is the hand more important? Or is, are the teeth more important?
సువార్థికుడా, ప్రవక్త, బోధకుడా, కాపరా? ఇది ఎలా ఉంటుందంటే చెయ్యి ఎక్కువ ప్రాముఖ్యమైందా, దంతములు ఎక్కువ ప్రాముఖ్యమైనవా,
Or the stomach more important? Or other things more important? Other parts of the body?
పొట్ట ఎక్కువ ప్రాముఖ్యమైందా, లేక వేరే శరీర భాగాలు ఎక్కువ ప్రాముఖ్యమైనవా?
There's no way of comparing.
ఈ విధంగా మనం పోల్చి చూడటానికి వీల్లేదు.
Because if the hand doesn't take the food and put it in, the teeth and the stomach got nothing to do.
ఒకవేళ చెయ్యి ఆహారాన్ని తీసుకుని వచ్చి నోట్లో పెట్టినట్లయితే అప్పుడు మన పళ్ళకి పొట్టకి ఏం పని ఉండదు.
And if the hand does this job of putting the food into the mouth and the teeth and stomach don't do anything, then also it's wasted.
ఒకవేళ చెయ్యి ఆహారాన్ని తీసుకుని వచ్చి నోట్లో పెట్టినట్లయితే ఆ పళ్ళు కానీ పొట్ట కానీ ఏమీ పని చేయనట్లయితే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు.
So there's no question of thinking that the evangelist is more important than the prophet, or the prophet is more important than the evangelist.
కాబట్టి ఇప్పుడు సువార్థికుడి కంటే ప్రవక్త ఎక్కువ ప్రాముఖ్యమైన వాడనో, లేక ప్రవక్త కంటే సువార్థికుడు ఎక్కువ ప్రాముఖ్యమైన వాడనో ఆలోచించడానికి ఏమీ లేదు.
We're told in Ephesians in chapter four,
ఎఫెసీ నాలుగులో ఈ విధంగా చెప్పబడింది.
these are the words that Jesus wanted to speak to his disciples when he was with them on the earth.
ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో ఉన్నప్పుడు ఆయన వాళ్ళతో చెప్పాలనుకున్న మాటలు ఇవి.
He wanted to teach them about the function of apostles and prophets
వాళ్ళకి పరిచర్య ధర్మం గురించి చెప్పాలనుకున్నాడు. అపోస్తలుడు ఏం పని చేయాలి, ప్రవక్త ఏం పని చేయాలి.
and evangelists and shepherds and teachers, like it says in Ephesians four eleven.
ఎఫెసీ నాలుగు పదకొండులో చెప్పినట్లుగా సువార్థికుడు ఏం పని చేయాలి, ప్రవక్త ఏం పని చేయాలి, కాపరి ఏం పని చేయాలి.
These are the gifts that he gave to the church after he ascended to heaven.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకమునకు ఆరోహణమైన తర్వాత సంఘమునకు ఆయన ఇచ్చిన వరాలు ఇవి.
He wanted to tell his disciples on earth about it, but like we saw earlier in John sixteen, verse twelve,
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులతో చెప్పాలనుకున్న మాటలు ఇవి. కానీ మనం ఇంతకు ముందు చూసినట్లుగా యోహాను సువార్త పదహారో అధ్యాయం పన్నెండవ వచనంలో,
he says, I want to teach you these things, but you can't understand them now because you don't have the Holy Spirit.
నేను మీకు అనేక విషయాలు చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు వాటిని గ్రహించలేరు పరిశుద్ధాత్మ వచ్చే వరకు కూడా.
But once they received the Holy Spirit, they could understand. Paul could understand
కానీ ఒకసారి వాళ్ళు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకోగలిగారు. పౌలు అర్థం చేసుకోగలిగాడు.
that when Jesus ascended, Ephesians four ten, above all the heavens,
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకముకు ఆరోహణమైపోయిన తర్వాత ఆకాశ మండలములన్నింటికంటే మరి పైకి ఆరోహణమయ్యే వాడై ఉన్నాడు.
from there he gave some as apostles.
అక్కడి నుండి ఆయన కొంతమందిని అపోస్తలుగా ఇచ్చాడు.
Now, these are not the apostles that he appointed on the earth.
ఆయన భూమి మీద ఉన్నప్పుడు కొంతమందిని అపోస్తలుగా ఆయన ఏర్పరచుకున్నాడు.
Those he appointed when he was on earth. But these are apostles that he appointed from heaven.
కానీ ఈ అపోస్తలులను మనం చూసినట్లయితే ఆయన పరలోకము నుండి నిర్ణయించాడు.
Those who would go forth and plant local churches.
ఎవరైతే వెళ్ళి స్థానిక సంఘములను నాటుతూ ఉంటారో,
And prophets who would diagnose the spiritual condition of people and provide them with a solution.
ఆయన కొందరిని ప్రవక్తలుగా నియమించాడు. ప్రవక్తలు ఏం చేస్తారంటే ప్రజల యొక్క ఆత్మీయ పరిస్థితిని చూసి వాళ్ళ సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తూ ఉంటారు.
Evangelists who would bring the non-Christian into the body of Christ.
కొందరిని సువార్థికులుగా నియమించాడు. వాళ్ళు ఏం చేస్తారంటే క్రైస్తవేతరుల్ని క్రీస్తు యొక్క శరీరంలోనికి వాళ్ళు తీసుకొని వస్తారు.
And shepherds who would take care of the young ones and teachers who would teach them God's word.
కొందరిని కాపర్లుగా నియమించాడు. ఎవరైతే విశ్వాసంలో చిన్నవారిగా ఉన్నారో వాళ్ళని వీళ్ళు కాస్తూ ఉంటారు. కొందరిని బోధకులుగా నియమించాడు. వాళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు.
All of these Christ gave for the purpose of equipping all the believers so that all the believers could build, the verse twelve, the body of Christ.
కాబట్టి ఈ పరిచర్యలన్నీ దేవుడు ఎందుకు అనుగ్రహించాడు అంటే సంఘంలో ఉన్న విశ్వాసులందరూ కూడా కట్టబడి క్షేమాభివృద్ధి వారికి కలుగజేయాలని పన్నెండవ వచనంలో చెప్పబడినట్లుగా.
These are not the folks who build the body of Christ.
క్రీస్తు సంఘాన్ని నిర్మించేది వీళ్ళు కాదు.
Ephesians five, four, verse eleven, twelve says, these five gifted people equip all the other believers who don't have these gifts.
ఎఫెసీ నాలుగు పదకొండు పన్నెండులో ఏం చెప్పబడిందంటే ఎవరైతే ఈ ఐదు వరాలు కలిగి ఉంటారో, ఎవరైతే ఈ ఐదు వరాలు కలిగి ఉండరో వాళ్ళని వాళ్ళ క్షేమాభివృద్ధి నిమిత్తం వీళ్ళు కడుతూ ఉంటారు.
And those believers, verse twelve, build the body of Christ.
పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆ విశ్వాసులు క్రీస్తు యొక్క శరీరాన్ని కడుతూ ఉంటారు.
So in the body of Christ, just like in the human body, every part has a function.
క్రీస్తు యొక్క శరీరంలో మనం చూసినట్లయితే మన మానవ శరీరం వలె ప్రతి అవయవానికి కూడా పని ఉంటుంది.
So we are not comparing those who fulfill Mark sixteen fifteen with those who fulfill Matthew twenty-eight nineteen.
కాబట్టి మనం మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనం నెరవేర్చే వారిని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు నెరవేర్చే వారితో పోల్చట్లేదు.
These are people, anybody who compares that is a person who's ignorant of God's ways.
ఎవరైతే ఇలా పోల్చి చూస్తున్నారో ఆ వ్యక్తి ఎలా ఉంటాడంటే దేవుని యొక్క మార్గముల విషయంలో తెలియని వాడుగా ఉంటాడు.
He needs this one and that one. It's like saying, is your left hand or your right hand important? Which one would you like to cut off?
ఆ రెండు కూడా అవసరమే. మనము ఎవరినైనా ఈ విధంగా అడిగినట్లయితే, నీకు కుడి చేయి ముఖ్యమైందా, ఎడం చేయి ముఖ్యమైందా, ఏ చేతిని తీసివేయాలని నువ్వు అనుకుంటున్నావు అని అడిగినట్లయితే,
One may appear to do a more important function than another, but both are equally necessary in the body. God has determined that.
కానీ శరీరంలో ఆ రెండు కూడా ముఖ్యమైనవే. దేవుడు ఆ విధంగా నిర్ణయించాడు.
Every part of the body must be healthy and muscular to be useful, to fulfill its function.
శరీరంలోని ప్రతి అవయవం కూడా ఆరోగ్యకరంగా ఉండాలి మరియు బలంగా ఉండాలి. అప్పుడే అది ఉపయోగపడుతుంది.